చెప్పాను మావా ఏం చెప్పేసావు ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను ఎట్టి పరిస్థితిలో కలవాలని చెప్పేశాను మావా అమ్మాయి కూడా కలుస్తుంది మావా గిఫ్ట్ కూడా మావా నైట్ ప్యాక్ లడ్డు లడ్మో చూసి చెప్పామో ఎలా ఉందో దరిద్రంగా ఉందిరా ఉంది నిన్నెవడ మావా అడిగింది మా అమ్మ మనోజ్ చాలా బాగుంది చాలా పర్సనల్ గిఫ్ట్ మావా మా ఇచ్చే నీకు చూపిస్తారా బెస్ట్ ఫ్రెండ్ ఫోన్ వస్తుంది సూపర్ హే థ్యాంక్స్ మావా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ గురించి ఎందుకు రాంత టెన్షన్ మీకు నేను ఎన్నిసార్లు రాయలే మన కాలేజ్ పక్కనే జనార్దన్ జిరాక్స్ అని ఒక షాప్ ఉంటుంది ఆడికి పోయి ఆంటోనీ ట్వంటీ ఇయర్ ఒక కూపోన్ కోడ్ చెప్తే అది అప్లై చేస్తాడు చెట్టి లీక్ ఇస్తాడు రాసేయాలి ఎగ్జామ్ ఎగ్జామ్స్ వచ్చేసినాయి ఎప్పుడు బుక్ పట్టాను డీడీ గారు కూడా బుక్ పట్టాను అంటే ఆడుకుని ఇంకే నేనట్లా కాదు చాలా సిన్సియర్ ఓహో ఏ చాప్టర్ நேர்ப்பிந்த மாமா சரி சதுக்கோ சதுக்கோ அரே ஒரு சரிதா சைல அரே ராத்திரந்த பத்தாரண்ணா சரி பெட்டேசாய் இங்கே

షుతింగ్ కలంగ ఎంత అది సాయంత్రం మనం పోయి వినలోరు అనుకోల కదా ఇప్పుడు ఇట్లా పోతావరా నువ్వు ఉన్నావు కదా ఆ ఉన్నాను ను చూసుకో మామ డిడి గాని బై లాస్ట్ డే ఆఫ్ ఎగ్జామ్స్ రా శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ వెళ్ళిండు ఎల్లిండు చెన్ని కోసం అశోక్ గాడ్ వెయిట్ చేస్తుండు పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీడీగా ఎదురు చూస్తుంది ఏంటే హైదరాబాద్ లో అప్లై చేస్తున్నావంట అది యుఎస్ కాలేజ్లో సీట్ అక్క అందుకనే ఇంకా హైదరాబాద్ లోనే అప్లై చేయాలి కదా ఓహో మరి నాకేంటి ఈ లెటర్ లో వి హ్యాపీ టు ఇన్ఫార్మ్ యు దట్ యు హవ్ బీన్ సెలెక్టెడ్ ఫర్ ద యూనివర్సిటీ అని ఉంది ఇదంతా వాడి కోసమే కదా శృతి ఒక్కసారి ఆలోచించవే షిట్ ఇట్ ఈజ్ శృతి హడావిడే ఏంటి వాడంటే నీకు ఇష్టమే కదా ప్రపోజ్ చేయొచ్చుగా కాలేజ్ మొత్తం నేను వాడు వెంట పడుతున్నా అనుకుంటున్నారు ప్రపోజ్ చేయండి ఏంటో ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు ఇంకా తిరిగా ఉంది కదరా చూద్దాం అయినా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా తన్నే ఫస్ట్ చెప్పని అంతే అంటావు అంతే అమ్మా డీడీ వారికి చూడు కళ నువ్వేనా నేను కాదురా మరెందుకు వచ్చినావు అంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని ఫార్మల్ షూట్ కొడితే వాళ్ళు రాలిపోతాయి నాకు లేదా క్యూరియాసిటీ ఎలా ఎందుకు నా టెన్షన్ పడుతున్నావు నేనే శృతి అనుకుని ప్రపోజ్ చేయి నేనేదో ఫ్రెండ్లీగా ఫ్లోట్ చేశాను నువ్వు సీరియస్ గా తీసుకుంటే నేనేం చేయలేను శృతి నేను నీకు ఒక మిషన్ ఆ యూఎస్ లో సీట్ వచ్చింది నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను యా త్రీ మంత్స్ అయిపోయింది కదా యా కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ నేను ఇంకా నువ్వు నా కోసం ఉండిపోతామనుకున్నాను నేను నీకోసం ఉండిపోతానని అనుకున్నాను కనీసం మిస్ అవుతావా నన్ను అవుతా ఒక త్రీ డేస్ అవుతా తర్వాత ఒక అమ్మాయిని సిన్సియర్గా వచ్చేస్తే హ్యాండ్ ఇచ్చి చెక్ చేస్తాను ఇంకొక అమ్మాయికి చెప్పాడేస్తాను सर श्रुति मनोज श्रुति प्रपोजावा श्रुतिरा चरा हेलो విన్నెల ఎక్కడ నవ్ నేను ఇక్కడ వైట్ సైడ్ స్టేజ్ మీద నేను అక్కడ పడుతున్నాను డిడి నువ్వేం మాట్లాడుకో నేను చెప్పేది విను డిడి నాకు నిన్ను కలవాలనే ఉంది కానీ నేను నీ ముందుకొచ్చి నిలబడ్డాక నేను నీకు నచ్చకపోతే నేను ఫేస్ చేస్తూ త్రీ ఇయర్స్ ఉండలేను ఐమ్ నాట్ రెడీ టు మీట్ యూ ఇయర్ వెనెల ఏం మాట్లాడుతున్నావు ఒకసారి నువ్వు నన్ను కలవు ప్లీజ్ హలో వెనెల ఎక్కడనో సారీ డిడి ఏమైంది అమ్మా వెన రావట్లేదురా ఈ టైంలో ఇట్లా లేదో తెలియదు లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట నీకేమన్నా కావాలా పాతలు ఉన్నారా బియర్ దాక్తాం అందరు కదా బోనాలు బట్టం రా మనం అదే అన్న వెన్నెల ఇంకా అశోకు వాళ్ళు ఎలా వస్తే చెప్తారా కట్ చేస్తే ఫోర్త్ ఇయర్ అన్న మరి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అరే ఏముంటాయరా సెకండ్ థర్డ్ ఇయర్లో ఎగ్జామ్ లో కరెక్ట్ మీరు త్రీ డేర్స్ మూవ్ చూడారా చూసామన్నా చూసారు కదా దాంట్లో ఏముంటుంది ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది సెకండ్ హాఫ్ సీదా ఫోర్త్ ఇయర్ అంతే కదా మనకు ఓకే ఓకే ఆఖరికి డిడి కాలేజ్ ప్రెసిడెంట్ ఏంటి ముందుగా యొక్క వేదికను అలంకరించిన మన ఆర్ట్ డిపార్ట్మెంట్ మనోజ్ థ్యాంక్ యూ మనోజ్ సూపర్ లవ్ యూ ఇక మన స్టేజ్ మీద ఉన్న డీన్ గారికి అలాగే మన ప్రిన్సిపల్ గారికి వాటర్ బాటిల్స్ ఇచ్చేయండి రా కూలింగ్ ఉండాలి ఇవాళ నేనేం చెప్పాలనుకున్నానంటే చెరా నువ్వు స్వాతి కీర్తి అనే ద్రమ్మలకు ఒకేసారి పులిహోర కలుపుతావు ఐ లవ్ యూ కీర్తి అని స్వాతికి మెసేజ్ పంపావు అని అమ్మాయి రిప్లై ఇచ్చింది ఏం చేస్తావు స్వాతి ఈ రోజు నీ పేరు కీర్తి ఎందుకంటే మా పేరు కూడా కీర్తి

అనల్ డే అయిపోయింది మేము యాజ్ యూజువల్ భగవాన్ క్యాంటీన్లో చిల్ అవుతున్నాం ఏడికెళ్ళు తెలియదు కానీ రాండమ్ రౌడీస్ వచ్చి వల్గర్ సాంగ్స్ వాడడం స్టార్ట్ చేసిరా నడక చూస్తే వయ్యారో నడుము చూస్తే సింగారో లిరిక్స్ కూడా సర్కిల్ ఏ వాట్ ఆర్ యు స్పీకింగ్ ఏ ఎక్కువ మాట్లాడుతున్నావా మనోజ్ గారు మస్త్ సీరియస్ ఏంట్రా ఏం బ్రో షట్ మార్తా పెడుతున్నావ్ ఎల్ల యాడ్ పెన్ అడుగుతావా అది కాదు మామ జెన్నీ ఏంటి ఎక్స్ట్రాల్ చేస్తున్నావ్ टा एन्टी हिरोवा అంతేరా అంతకుమించి ఇద్దరికి ఇద్దరికొకరు అంటే ఒకరిష్టం ఉంటుంది కానీ ఒకరికొకరు చెప్పుకోరు